చేసిన సేవకుడు ప్రార్థన రాని మూర్ఖుడు, దేని పనికి రాని మూర్ఖుడు అంటున్నాడు. నువ్వు మా పనికి రావు, వెళ్ళిపో సంఘం నుంచి అంటున్నాడు. పనికి ప్రార్థన రాదు, వాక్యం చదువు రాదు, నిలబడకుడు పాట పాడు. కానీ సేవకుడు అంటున్నాడు, మా సంఘమును పనికి రావు, వెళ్ళిపో. అరే మూర్ఖుడా, పాట కూడా రాదు నీకు. ఒక సేవకుని అనే అధికారం నీకు ఎవరిచ్చింది? నువ్వు సంఘంలో నిలబడి ప్రకటన చేయగలుగుతావేమో, వివాహం చెప్పగలుగుతావేమో. భార్య పిల్లల్ని సమస్తం సంతోషాన్ని వదిలిపెట్టి, ఎంజాయ్మెంట్ని వదిలిపెట్టి, రోడ్డు మీద అనేక వేషతలను వదిలిపెట్టి జీవితం అంకితం చేసుకున్న సేవకుని అనడానికి నీకు ఎంత అధికారం ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి నీకు. నీ సంపాదన కోసం, నీ ఆస్తి సంపాదన కోసం, నీ పిల్లల చదువు కోసం నువ్వు అన్ని రకాలుగా చేస్తున్నావు. కానీ సేవకుడు అన్నిటి చంపుకో.